సండే అయితే ఈ విధంగా అయితే అందరం కూర్చొని భోంచేసాము. వేడివేడిగా తినేసి గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని దేవుని దీపాలు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అయితే ఇలా రెడీ అయిపోయాము. మాకు ఇక్కడ ప్రతి గురువారము ఆదివారము సత్యసాయి కళ్యాణ మండపంలో భజనలు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు వీలైనప్పుడు మేము కూడా వెళ్తూ ఉంటాము. బిఫోర్ లాస్ట్ వీక్ అయితే వెళ్ళాం, కానీ లాస్ట్ వీక్ వెళ్ళలేదనుకుంటా. ఇక ఈ వారం మాత్రం తప్పకుండా రండి అని చెప్పి ఫోన్ చేశారంట మా వారికి. సరే అని చెప్పి ముందైతే రెడీ అయిపోయి దీపారాధన అది చేసేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి ఇక గుమ్మానికైతే పూజ చేసేసుకున్నాను. చేసుకొని అందరం కూడా రెడీ అయిపోయాము. రెండు బండల్లో ఇద్దరమిద్దరము వెళ్ళేసాము. అంటే నేను బాబు ఒక బండిలో, మా వారు పాప ఒక బండిలో అయితే నలుగురము వెళ్ళేసి అక్కడైతే భజనకు అటెండ్ అయ్యి డిన్నర్ కూడా ఈరోజు అక్కడే ప్రొవైడ్ చేస్తారు అని చెప్పారండి. ఇక సరే అని చెప్పి ఇంట్లో అంతా పని చేసేసుకొని కంప్లీట్ చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ భజననైతే చూసేసి భజన తర్వాత ఈ విధంగా అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉన్నాను. మీరు కూడా స్వామివారిని దండం పెట్టుకుంటారని చెప్పి దగ్గరగా చూపిస్తూ ఉన్నాను చూడండి. మీకెంతమందికి ఇలాగా భజనలకు అవి అటెండ్ అవ్వడం ఇష్టము అనేది తప్పకుండా కమెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోలకు ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి.